దీప జోష్న దగ్గరికి వచ్చి కాశీ ఎందుకు నీ దగ్గరికి వచ్చాడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోష్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి కాశీ నా దగ్గరికి వచ్చాడా? అయినా నా కోసం ఎందుకు వస్తాడు? వాళ్ళ నానమ్మని చూడడం కోసం అని చెప్పి ఇలా వచ్చాడో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయినా సరే నువ్వెందుకు ఇటువైపు వచ్చావు? మేము ఏదో మాట్లాడుకుంటే నీకెందుకు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే, ఇదిగో నేను నాకు ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుకుంటూ ఇలా వచ్చాను, మీ ఇద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు, అది నాకు వినబడింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జోస్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి మా ఇద్దరం మాట్లాడుకున్న మాటలు వినేసిందా ఏంటా దీప అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అయినా మా ఇద్దరం ఏది మాట్లాడుకున్నా సరే నేను తక్కువ స్థాయి వాళ్ళతో మాట్లాడను, ఆ కాశీతో నాకేం అవసరం ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న దీప అయితే, మీలాంటి తెలివైన వాళ్ళు అలా తక్కువ స్థాయి వాళ్ళనే ఏదో ఒక పనికి యూస్ చేసుకుంటారు కదా, అలా నువ్వు కూడా ఏదైనా పనికి యూస్ చేసుకుంటున్నావేమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం అలా నేనెందుకు చేస్తాను, అలా నేను ఎప్పటికీ చేయను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నువ్వు అలా చెయ్యవు అని నాకు అనిపిస్తుందేమో కానీ అందరికీ అలా అనిపించదు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే తెలివైన వాళ్ళందరూ ఉన్నట ఎవరినో తక్కువ స్థాయి వాళ్ళనే పని చేసుకోవడానికి యూస్ చేసుకుంటారట, అలా అని మా బావ నాకు చెప్పాడు, అందుకే నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నాకు అలా వాళ్ళేమీ పని చేయని అవసరం లేదు, నాకు అసలు వాళ్ళతో మాట్లాడాలంటేనే చాలా చిరాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ దీప మాత్రం అవునా సరేలే అయితే ఏమో వాళ్ళ నాన్నని కలవడానికని వాళ్ళ నాన్నతో ఏదైనా మాట్లాడడం కోసం అని చెప్పి నీ దగ్గరికి వచ్చి ఏవో మాట్లాడాడో ఏమో, వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన నుండి కాశీ కూడా ఎలాగ తయారవుతున్నాడో ఏంటో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే దాస్ చిన్నాన్న ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత తనకి గతం గుర్తొచ్చిందంట, తను మళ్ళీ ఇంటికి వస్తే చాలా బాగుండు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవును తనకు గతం గుర్తు వస్తే తనను కొట్టిన వాళ్ళు ఎవరో తెలుస్తుంది కదా మనకి, అలాగే కొన్ని కొన్ని విషయాలు కూడా బయటపడతాయి కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకి జ్యోత్స్న షాక్ అయిపోతుంది.